Hi friends, day 3 Somanathapuram to Gatta అనే ఊరికి దాదాపుగా 40-45 కిలోమీటర్ల పయనం. ఈరోజు రోజంతా జడిపట్టుకుంటుందేమో అనుకున్నా, అస్సలు వర్షం లేదు, క్లైమేట్ మొత్తం కూల్గా అనిపించింది. రోజంతా నడిచి నడిచి బాడీ పెయిన్స్ మామూలుగా ఉండవు. అక్కడక్కడ ఇలా రెస్ట్ తీసుకొని వెళ్తున్నాము. దారి మొత్తం అడవి ప్రాంతం, అక్కడక్కడ సీతాఫలాలు అయితే చాలా అయితే చాలా ఉన్నాయి. టిఫిన్ అయితే చేలూరు అనే ఊరు, అక్కడికి వెళ్ళడానికి త్వరగా కాలేదు. బృందం వాళ్ళు దారిలోకి మధ్యలోకి తీసుకొచ్చేసి టిఫిన్ అయితే ఇచ్చి వెళ్ళిపోయారు. చాలా దగ్గర ఈ ఫోటో అయితే కనపడింది. ఏంటా అని చూస్తే కాసేపు తర్వాత అర్థమైంది, దిష్టి బొమ్మ అనుకుంటే ముదిరిపోయి ఆకైతే కనిపించింది. అలాగే మిరుగురు పురుగు కూడా కనిపించింది. ఈ నైట్ జర్నీలో కుక్క విశ్వాసం అనేది చాలా పెద్దది. కుక్కకి 4 బిస్కెట్లు వేస్తే దాదాపుగా 4 కిలోమీటర్ల దూరం మా వెంటే వచ్చింది. day 3 చాలా ఇబ్బంది పడ్డాము. గట్టాకు చేరుకోవడానికి నైట్ 9:30 అయింది. హిందూపూర్ నుండి 2 బృందాలు అయితే ఒకే రోజు పాదయాత్ర అయితే స్టార్ట్ అయినాము. అందులో మనకు కావాల్సిన బ్రదర్స్ అయితే ఉన్నారు. బి కొత్తగట్టలో కలిసి వాళ్ళతో టీ తాగడం జరిగింది. మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయిన జర్నీ నైట్ 9:30 కంప్లీట్ చేసాము. నైట్ పూజకు కూడా అటెండ్ కాలేకపోయాం.